వాళ్ళ తలనొప్పి ఉంది, ఆ నొప్పి ఉంది అని చెప్తారు. కానీ మేము వదిలేయకుండా ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకోవడం కానీ, వాళ్ళు బెదిరించి తెప్పించడం కానీ కరీం అండ్ రమేష్ ఇద్దరే చేశారు. వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్. యాక్చువల్లీ మీ హార్డ్ వర్క్ వల్ల ఈ రోజు ఒక మూడు వందల మొబైల్ వాళ్ళ ఓనర్స్ మనకి తిరిగి ఇవ్వడం జరిగింది. సో ఫ్యూచర్ లో కూడా మీ ఈ న్యూస్ వల్ల మీడియా మిత్రులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది మీరు చెప్పడం వల్ల ఎవరు కూడా మొబైల్ లైట్ గా తీసుకోవద్దు. ఈ మొబైల్ ఎప్పుడో ఇప్పుడు ఒక వన్ మంత్ టూ మంత్స్ అయి ఉండొచ్చు చాలా మందికి. దీని మధ్యలో ఈ డేటా ఏ డేటా తీసారని మనకి ఎవరికి తెలియదు. ఓకే, సో మొబైల్ ఎవరు లైట్ గా తీసుకోవద్దు. మీ మొబైల్ ని మీరు చూసుకోండి. మార్కెట్ వెళ్తున్నారు, చాలా కంజెస్టెడ్ గా ఉంటాయి. ఆ మార్కెట్ లో మన prime minister, chief minister call చేసి మీకు చెప్పేది ఏమి ఉండదు. యాక్చువల్లీ మార్నింగ్ వెళ్తుంటారు మార్కెట్కి, అవసరం లేదు, ఇంట్లో పెట్టి వెళ్ళండి, లేకపోతే బయటకు తీయదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే, వన్ ఆర్ టూ విషయాలు. సో అన్ని కూడా that is why mobile important, data important, me personal things important. కాబట్టి ఎటువంటి పరిస్థితులు కూడా మొబైల్ అనేది కనుక మీ మొబైల్ ని తీసి దాన్ని అదర్ క్రైమ్స్ వాడతారు. ఓకే, మీరు సిమ్ మారచ్చు కానీ దాంట్లో ఐఎంఈఐ నెంబర్ ఉంటాయి మీకు ఆ మొబైల్, అది ఎప్పుడు చేంజ్ అవ్వదు. సో ఈ ఎక్కడ పెడతారని ప్రపంచానికే తెలుసు, దొంగవాడే కాదు, ఎంటైర్ ప్రపంచానికి తెలుసు ఆ కీ ఎక్కడ పెడతామని చెప్పి. మళ్ళీ అక్కడే కీ పెడతారు. అది వాళ్ళు నీట్ గా తీసి ఓపెన్ చేసి హ్యాపీగా చేసుకుని వెళ్ళిపోతారు. లేకపోయినా గోద్రేజ్ బీరో అని చెప్పి మీరు స్ట్రాంగెస్ట్ ఇన్ the world అని అనుకుంటారు. స్ట్రాంగ్ ఏం లేదు, ఎలాగ ఎలాగంటే వచ్చేస్తాయి. సో నా పాయింట్ ఏంటంటే వాల్యుబుల్స్ ఏమి కూడా మీరు ఇంట్లో పెట్టుకోకూడదు. నా పాయింట్ అది. మీకు గోల్డ్ ఉందని అనుకోండి, మీరు బ్యాంక్ లో లాకర్ ఉంటాయి, లాకర్ లో పెట్టండి. లిక్విడ్ క్యాష్ అనేది మీరు పెట్టాలి. అంటే మీరు ఏదో ఎవరికి తెలియకూడదని కానీ లేకపోతే అది అలాగ ఉండాలని ఇంటిలో పెట్టినప్పుడు అది సమ్ టైమ్స్ డిటెక్ట్ చేస్తాము, మాక్సిమం మన ఎఫర్ట్స్ ని పెడతాము. సమ్ టైమ్స్ డిటెక్ట్ వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ ఊరుకు వెళ్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా పోలీస్ ఇన్ఫార్మ్ చేయాలి. పోలీస్ ఇన్ఫార్మ్ చేయడం వల్ల మేము నైట్ టైం బీట్స్ కొన్ని తిరగడం పెంచడం కానీ అక్కడ ఒక మానిటరింగ్ అనేది చేసుకోవడం కానీ మనం చేస్తాం. సో దీని గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. సో thank you. ఈ మెసేజ్ మీరు కొంతమంది వచ్చారు, ఈ మెసేజ్ మీరు మిగిలిన అందరికీ కూడా షేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
మనం రికవరీ చేస్తామని చెప్పేసి
Okay, next జాగ్రత్తగా బాబా. రైట్, thank you. సరిపోతుంది.
కోటప్పకొండ లేకుంటే మారి తిరునాళ్ళకి వచ్చారు. మారి తిరునాళ్ళు జరిగింది సార్ ఇక్కడ మన వడ్లమూడి దగ్గర.
ఎలాగా మొబైల్ బయటికి తీసారా, కిందకి పెట్టారా, ఎలా? ఫ్రంట్ జోప్లో ఉంది కదా, అది అలాగే తీసారా ఏంటి?
ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది సార్, లక్షల మంది.
జాగ్రత్తగా పట్టుకోవాలబ్బా. మళ్ళీ మళ్ళీ చిన్నపిల్ల కాదు, మళ్ళీ మళ్ళీ మీరు తీయడం తీసుకోవడం. రైట్.
నిన్న ఫోన్ చేసినప్పుడు కూడా మాకు డౌట్ సార్, అంటే ఎవరైనా ఫోన్ చేశారేమో, ఏదైనా రాంగ్ కాల్ అనుకున్నాం. కానీ వచ్చాక వీళ్ళందరినీ చూసి ఆనందంగా ఉంది సార్, నిజంగానే చాలా ఆనందంగా ఉంది.
మన కొత్త ఎస్పీ గారికి ఏం చెబుతా?
Thank you చెప్తున్నాను సార్. నిజంగా అసలు నమ్మకమే లేదు సార్, ఇన్నాళ్ళు అయింది కదా మొబైల్ దొరకదు అనుకున్నాను. నిజంగా ఇవాళ ఆనందంతో అసలు తడబాటేస్తున్నాను సార్ మామూలుగా. Thank you sir నిజంగా.
ఓకే,
తెనాలి తెనాలి ఎస్.
తెనాలియా? ఓకే, ఎక్కడ పోయింది మొబైల్?
ఇంట్లో సార్, ఇంట్లో పోయింది.
ఇంట్లోనే పోయిందా?
ఆ, విషయం ఏంటంటే సార్, ఇప్పుడు మామూలుగా ఫోన్ పోయిందంటే దొరకడం కష్టం అన్న భావన అందరిలో అందరూ ఉంటుంది.
ఇటు తిరుగు.
కానీ నాకు తెలిసి కేరళలో, తమిళనాడులో చాలా మంచి హానెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు. ఆ పై అధికారిని బట్టి కింద అధికారులు కూడా అదే విధంగా పనిచేసుకుంటూ వస్తారు. మన ఆంధ్రాలో చాలా మంది సమర్థులు ఉన్నారు. కానీ ఇలాగే కేరళని, తమిళనాడుని ఆదర్శంగా తీసుకుని మన వాళ్ళు సమర్థంగా పనిచేస్తే full talent person in Andhra Pradesh police, no doubt దాంట్లో. కానీ ఈ సమర్థంగా మన ప్రపంచంలో, మన దేశంలో న్యాయం బతికి ఉంది, ఇక్కడ న్యాయం జరుగుతుంది అన్న భరోసా మీరు వచ్చినాక మాకు ఒక స్ఫూర్తి ఇది. కాబట్టి అందరూ కూడా ఇక మనం ఆ విధంగా ప్రయత్నం చేస్తే డిపార్ట్మెంట్ కూడా ఫుల్ ఫ్లెజ్డ్ గా మీరు మొన్న వాస్తవాలు మాట్లాడారు, ఎస్పీ గారు వాస్తవాలు మాట్లాడారు. కానీ మన సమర్థమైన పోలీస్ వ్యవస్థ చాలా సమర్థంగా పనిచేస్తే మీకంటూ ఒక రుణం తీర్చుకునే విధంగా మనం తయారవుతామని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
మీరు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా మీ సెల్ ఫోన్ పోకపోవడం.
ఇంట్లో తెలుసుకున్నాను.